నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G nine news telugu. Eluru జిల్లా కొయ్యలగూడెం మండలం దిప్పకాయలపాడు గ్రామంలో గత సంవత్సరం యాక్సిడెంట్లో చనిపోయినటువంటి జనసేన వీర మహిళ బల్లే లక్ష్మి సంవత్సరికానికి నేడు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, కరాటం సాయి, మండల అధ్యక్షులు తోట రవి, కొయ్యలగూడెం టౌన్ అధ్యక్షులు మాదేపల్లి శ్రీను, ఏపూరి సతీష్ పాల్గొనడం జరిగింది. బల్లె రమణగారు భర్త జనసేన పార్టీ తరఫున లక్ష్మి జ్ఞాపకార్థం కోసం బహుకరించిన వాటర్ ట్యాంక్ను ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
సార్, ఒక్కసారి ఇటు చూడండి సార్. Okay sir.